Hello అండి, నమస్తే, welcome to Radha Collection. And ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, నేను వీడియో రెగ్యులర్గా అప్లోడ్ చేయడం లేదు, ఎందుకంటే వాట్సాప్ చాటింగ్ ఎక్కువ వస్తుంది, వెబ్సైట్ ఆర్డర్స్ కూడా ఎక్కువ వస్తున్నాయి. వెబ్సైట్ ఆర్డర్స్ మొన్న లైవ్ కూడా ఇంకా కంటిన్యూస్గా వస్తూనే ఉన్నాయి. దాదాపు వెబ్సైట్లో పెట్టిన పట్టు శారీస్ మొత్తం సేల్ అయిపోయాయండి, సోల్డ్ అవుట్ అయిపోయాయి. నెక్స్ట్ కలెక్షన్ అనేది నెక్స్ట్ లైవ్ తర్వాత అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకొకటి, చాలా మంది వెబ్సైట్లో బుక్ చేసుకొని దాని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తున్నారు. ఆల్రెడీ వాట్సాప్లో ఫుల్ క్లమ్జీ క్లమ్జీగా వస్తున్నాయండి. దయచేసి మీరు వెబ్సైట్లో బుక్ చేసుకున్నాక మళ్ళీ దాంట్లో బుక్ చేసుకున్నామని వాట్సాప్ మెసేజ్ చేయని అవసరం లేదు. వెబ్సైట్ ఒక చోటు ఉంటుంది, వాట్సాప్ ఒక చోటు ఉంటుంది, అసలు మీకు సొల్యూషన్ దొరకదు. మీకు వెబ్సైట్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా nine eight double six five six five three six five ఈ నెంబర్కి కాల్ చేసి అడగండి. వాట్సాప్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా double nine six three double seven double three two four ఈ నెంబర్కి కాల్ చేసి అడగండి. వెబ్సైట్ వాట్సాప్ ఒకటి కాదండి, రెండు రాధా కలెక్షన్కి సంబంధించినవే. బట్ కలెక్షన్ అనేది వాట్సాప్లో వేరుగా పెడతాము, వెబ్సైట్లో వేరుగా పెడతాం. ఆ ఒక్క చిన్న విషయం గమనించండి. అలాగే కస్టమైజేషన్ ఆర్డర్స్ చాలామంది వెయిట్ చేస్తున్నారండి. కస్టమైజేషన్ అసలు నాకు తెలియకుండానే మా స్టాఫ్ చాలా ఆర్డర్స్ తీసుకున్నారు. అవి మొత్తం కంప్లీట్ అయిపోయాకనే న్యూ ఆర్డర్స్ తీసుకుంటామని ఫిక్స్ అయ్యాము. ఈ ఈ వన్ వీక్ మొత్తం ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ కానీ ఎలాంటి కస్టమైజేషన్ ఆర్డర్స్ తీసుకోబడవు. ఒకవేళ షాప్కి వచ్చే వాళ్ళు అయితే మాత్రం డైరెక్ట్ షాప్కి వచ్చి ఆల్రెడీ రెడీ ఉన్న పీసెస్ ఉంటాయి కాబట్టి తీసుకోవచ్చు. అలాగే వాట్సాప్ ద్వారా మాత్రం నేను మళ్ళీ అనౌన్స్ చేస్తాను. ఎప్పుడైతే నేను కస్టమైజేషన్ వీడియో పెడతానో అప్పుడు నేను అనౌన్స్ చేస్తాను, అప్పుడు కస్టమైజేషన్ ఆర్డర్ అనేది ఇవ్వండి. దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పుడు నేను కస్టమైజేషన్ ఆర్డర్ తీసుకున్నాను అనుకోండి, పాతవన్నీ మళ్ళీ అలాగే పెండింగ్ పడుతున్నాయి. ఫస్ట్ టైం మొత్తం టోటల్ క్లియర్ చేసి ఎవ్వరికి ఎలాంటి పార్సల్ మిగిలిపోయింది లేక అన్నీ డిస్పాచ్ అయ్యాయి అన్నాకనే మేము కస్టమైజేషన్ ఆర్డర్ తీసుకుంటాము. అండ్ ఈ రోజు కలెక్షన్ చాలా బాగుందండి. ఇది స్టిచ్చింగ్ చేశాక చూపిస్తున్నాను. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది, టోటల్ చెల్లా వర్క్ వస్తుంది. హ్యాండ్ కూడా విత్ హ్యాంగింగ్స్తో ఈ విధంగా ఉంటుంది. మ్యారేజ్ పర్పస్ మాత్రం చాలా బాగుంటుందండి. బ్యాక్ నెక్ ఇలా ఉంటుంది. ఇది టెన్ అండ్ హాఫ్ వచ్చింది. ఫ్రంట్ వచ్చి క్రాస్ కటింగ్. అన్ని న్యూ డిజైన్స్ అండి మ్యారేజ్ సీజన్ కోసం. అలాగే కస్టమైజేషన్ డిజైన్ నేను ట్వంటీ ఫైవ్ రెడీ చేశానని చెప్పాను కదా, చేశానండి. బట్ నాకు ఇవన్నీ పాతవన్నీ క్లియర్ అయ్యాక మాత్రమే పెడతాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరికైనా అర్జెంట్ అవసరం ఉంటే రెడీ టు ఉన్న సేల్ తీసుకోండి. ఇందులో కలర్స్ నేను చూపిస్తాను. ఇది వచ్చి నాకు ఇది ఫార్టీ టూ సైజ్కి స్టిచ్ చేసామండి. మీకు forty below forty up to forty size అయితే హ్యాపీగా మీరు బ్లౌజ్ అనేది తీసుకోవచ్చు. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంటుందండి. Maggamwork స్టిచ్చింగ్ ఛార్జెస్ వచ్చి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాము. అండ్ ఇందులో Royal blue colour without stitching అండి. రాయల్ బ్లూ కలర్ కాస్ట్ చెప్పలే కదా, ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఒక్కొక్కటి కొనుక్క
నెక్స్ట్ వచ్చి డార్క్ పింక్ కలర్,
సబ్స్క్రైబ్ చేసుకో. అది నువ్వు చూపెట్టి చాలా రోజులు అవుతుంది.
సబ్స్క్రైబ్ చేస్తే డిస్కౌంట్ కదా.
ఐదు వందలు తీసి మాట్లాడతాను.
violet colour,
మీరు ఏ తీసే
ఇది కృష్ణ బ్లూ కలర్ అండి.
అందులో
ఇది రామా గ్రీన్. అండ్ ఇంక ఇందులో ఉన్న స్పెసిఫిక్ ఏంటి అంటే ఇట్లా టాజిల్స్ కూడా వచ్చాయండి. మీరు టాజిల్స్ కూడా పెట్టుకోవచ్చు. Just fifteen hundred rupees. Front వచ్చి క్రాస్ కటింగ్, వన్ మీటర్ పక్కా ఉంటుంది. అండ్ హైట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి.
బాగుందా?
ఎప్పుడైతే మన పాటూరు పట్టు హైట్ అనేది ఎక్కువ కనిపిస్తుందో అది మీకు క్వాలిటీ పాటూరు పట్టు అని తెలుసుకోవచ్చు.
చేంజ్ చేయరా? అదే ఇస్తారా?
చాలా బాగుంది.
మీరు వేసిరా?
మీకు స్టిచ్చింగ్ కావాలన్నా మీరు చెప్పిన మెజర్మెంట్లో స్టిచ్చింగ్ చేస్తాం. ఎబో ఫార్టీ అయితే వీలు కాదండి. చాలా మంది forty six forty four size కావాలంటున్నారు, అది మాత్రం వీలు కాదండి. ఒకవేళ అతుకులు పట్టినా మేము అడ్జస్ట్ అవుతామని అంటే ఓకే, మేము స్టిచ్ చేసి పంపిస్తాము. అండ్ ఇంక ఇందులో వచ్చి మనకి గోల్డెన్ ఎల్లో కలర్ వచ్చింది. Just fifteen hundred rupees. చాలా బాగుంది. ఈ కలర్ కూడా నన్ను చాలా మంది అడిగారు.
నచ్చలే ఏమన్నా?
అండ్ నెక్స్ట్ కలెక్షన్ ఇదండి. లైట్ వెయిట్లో యూనిక్గా చాలా బాగుంది. అండ్ క్రాస్ లైన్స్ వచ్చాయి. కేవలం ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్. హ్యాండ్ మనకి ఈ విధంగా ఉంటుంది. నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ మనకి ఈ విధంగా ఉంటుంది, ఇలా వస్తుంది. బిలో ఫార్టీ సైజ్ వరకు ఈజీగా కావచ్చండి. మీకు స్టిచ్చింగ్ కావాలన్నా కూడా చేస్తామని చెప్పాను కదా. మీ మెజర్మెంట్స్ ఎలా పంపించాలి అని అంటున్నారు. ఒకసారి మాకు కామెంట్లో పిన్ చే కామెంట్ కాదు వాట్సాప్లో పిన్ చేసేయండి. మీకు ఎలా మెజర్మెంట్స్ పంపించాలో చెప్తాము. అండ్ ఇందులో కలర్స్ వచ్చి మనకి pink colour, pink with blue colour combination, sky blue with red colour combination, purple with blue colour combination, next pink with blue colour combination. కేవలం ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ మరొక కలెక్షన్ ఇది ఉంది. ఇది కూడా చాలా మంది అడిగారు. ఇందులో కలర్స్ మాత్రం రెడీ అవుతున్నాయి, వన్ బై వన్ చూపిస్తాను. ఇది వచ్చి మనకి నైన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి. టూ హ్యాండ్స్ మనకి ఈ విధంగా వస్తుంది. అండ్ క్లాత్ క్వాలిటీ కూడా చూడండి, ఎంత పట్టు క్లాత్ క్వాలిటీ అనేది మనకి డిపెండ్స్, చూస్తేనే అర్థమవుతుందండి. మీకు వీడియోలో అబ్జర్వ్ చేయకపోవచ్చు, కానీ పండగ సీజన్, పెళ్ళిళ్ళు ఉంటాయి, మ్యారేజ్ సీజన్ కాబట్టి మేము బెస్ట్ క్వాలిటీ ఇవ్వదలుచుకున్నాము. కేవలం నైన్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది.
అండ్ నెక్ ఇలా ఉంటుంది. ఇందులో కలర్స్ కూడా నేను చూపిస్తాను. Pink colour, purple, navy blue, tomato pink colour, green colour and violet shade. ఈ కలెక్షన్ మాత్రం మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మాత్రమే మెసేజ్ చేయండి. ఇవి వెబ్సైట్లో అవైలబుల్ లేదండి. వెబ్సైట్లో ఇంకా కొత్త స్టాక్ అనేది ఆఫ్టర్ లైవ్, మనం ఎవ్రీ థర్స్డే లైవ్ పెడతాం కదా, లైవ్ తర్వాత మాత్రమే వెబ్సైట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అండ్ పట్టు శారీస్ కూడా చాలా మంది అడిగారు, కానీ టోటల్ సోల్డ్ అవుట్ అయ్యాయండి. స్టాక్ అనేది వస్తుంది, నేను తర్వాత అప్డేట్ అనేది ఇస్తాను. అప్డేట్ అయ్యాక కూడా నేను వీడియో తీస్తాను. అండ్ ఇంకో విషయం, షాప్కు రావాల్సిన వాళ్ళు ఒకవేళ మీకు అడ్రస్ తెలియకపోయినా గూగుల్లో ఉంటుందండి. రాధా కలెక్షన్ అని గూగుల్లో పిన్ చేయండి, మీకు క్లియర్గా వస్తుంది. అలాగే కాల్ చేసి మాట్లాడినా కూడా మా స్టాఫ్ అనేది మీతో మాట్లాడతారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కానీ బ్లౌజ్ కోసం మీరు వాట్సాప్ మాత్రమే చేయాల్సి ఉంటుంది, కాల్ ద్వారా ఆర్డర్స్ అనేవి బుక్ బుక్ అనేది ఉండదు. ఇంకో విషయం, మేము మెసేజ్ చేసా ఒక ఒకసారి మెసేజ్ చేసి వదిలేయండి, మళ్ళీ రిప్లై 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 అన్నారనుకోండి మీకు ఇంకా లేట్ అవుతుంది. మీ రిప్లై అనేది కొన్ని వేల మెసేజ్ల పైనకి వెళ్ళిపోతుంది, మీ రిప్లై టైమింగ్ అనేది ఇంకా లేట్ అవుతుంది. దయచేసి అది ఒక్క విషయం గమనించండి. ఎవరైనా వెబ్సైట్లో తీసుకోవడం రాకపోయిన వాళ్ళు కూడా నేర్చుకొని మంచి కలెక్షన్ రాబోతుంది వెబ్సైట్లో. Thank you.